నంద్యాల జిల్లా వైసీపీ కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో జరిగే అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ విజయవంతం చేయాలని ఆయన కోరారు. పేదలు బాగుండాలని కోరుకునే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల కోసం రెండు లక్షల కోట్లు పంపిణీ చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందని వారన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు అమలు చేసే సత్తా లేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు మాట మీద నిలబడే వ్యక్తి కాదని హితవు పలికారు.
సంబంధించిన పదవులలో ఉన్నారు, ఎవరికైతే నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిదో తేదీ వరకు నియోజకవర్గ స్థాయిలో చేయడం జరుగుతుంది. తొమ్మిది నుంచి పన్నెండు వరకు గ్రామ సచివాలయం స్థాయిలో ఇంటరాక్షన్ ఎవరైతే మెయిన్ నాయకులు ఉన్నారో ఆ గ్రామానికి సంబంధించిన గ్రామ సచివాలయంలోని మెయిన్ నాయకులు, దాంతోపాటు ఎస్సీ ఎస్టీ బీసీ ఆ నాయకులతో అందరితో కూడా మాట్లాడి డాక్టర్ అంబేద్కర్ గారి ఫోటో ప్రతి ఒక్క గ్రామ సచివాలయంలో ఉండేటట్టు ఏర్పాటు చేయడం, దానికి ఇంకా వాళ్ళకందరికీ కూడా రేపు పం పంతొమ్మిదో తేదీ పోవడానికి, దాంతోపాటు ఇంకా ఈ ఈ తొమ్మిది నుంచి పన్నెండు వరకు అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మొత్తం అంతా కూడా కర్రలేసి నీటుగా నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో ఉండే అన్నీ కూడా ఫోటోలకు అంతా కలర్లు వేసి మొత్తం వాళ్ళ పాలాభిషేకం చేయడం ఒకటి. దాంతో ముందు ఈ ఈ ఎస్టీ ఎస్సీ ఎవరెవరైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి జనవరి పంతొమ్మిదో తేదీకి మాత్రం ఖచ్చితంగా ఆ రోజు అందరినీ కూడా మొబిలైజ్ చేయడానికి వీళ్ళందరినీ ఎట్లా సమాయత్తం చేయాలనేది నియోజకవర్గ ఇప్పుడు జిల్లా స్థాయిలో ఈరోజు మాట్లాడడం జరిగింది. రేపు రేపు ఎల్లుండి నియోజకవర్గ స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది. తర్వాత మా గ్రామ సచివాలయ స్థాయిలో మండల స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ డాక్టర్ అంబేద్కర్ ఏ ఆశయాల కోసం పనిచేసినాడో అదే ఆశయాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయడం జరిగింది. సామాజిక సాధికార మనం బస్ యాత్రలు కూడా పెట్టడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన వరకు. ఈ ప్రభుత్వం మనం ఈ కులాలకు సంబంధించిన వరకు ఏం చేసినామని చెప్పడానికి మొత్తం మనం ఒక్కసారి చూసుకుంటే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మనం ఎంత పర్సంటేజీ మనం ఈ కులాల వారికి ఇచ్చినామనేది ఒకటి. మనం ఎమ్మెల్సీలు కూడా అన్ని కులాలకి ఎవరెవరికి ఏమి ఇచ్చినామనేది ఒకటి. లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం రిజర్వేషన్ మించి కూడా మనం వీళ్ళకందరికి కూడా పదవులు ఇవ్వడం అంటే ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్న సామాజిక సామాజిక సాధికార అనే ఉద్దేశంతోనే కులాలకు సంబంధించిన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం స్వాతంత్రం వచ్చిన నుంచి చూస్తున్నాం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ అందరు అన్ని రాజకీయ పార్టీలు అన్నీ చూసాం. కేవలం మాటలకు పరిమితం కావడం తప్ప ప్రజలకు ఏం చేసింది ఏం లేదు. కానీ ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిన మాట మీద నిలబడి మొత్తం ఏదైతే చెప్పినాడో వాళ్ళకు పదవులలో కానీ అన్ని విషయాల్లో కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా బాగా ఉండాలనేదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. మనం చూసే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. దాన్ని కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదని కోర్టులకు పోయినది తెలుగుదేశం నాయకులు. వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడితే ఎట్లా ఒకసారి ఆలోచించండి. అంతా కూడా ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రజలు ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరి పరిపాలన బాగా చేసింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈరోజు ఏం ఏం పరిపాలన జరుగుతుంది, ఎంతమంది ప్రజలు డైరెక్ట్గా రెండు దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు డైరెక్ట్గా ప్రజలకు డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మధ్యన మీడియేటర్ లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అటువంటిది మనం ఒక్కసారి ప్రజలను ఆలోచించము. జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరుగుతుంది, ఆయనే చెప్పడం పొరపాటున జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మాత్రం సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పడం అంటే ఆయన ముందే చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ చేయడానికి ధైర్యం ధైర్యం ఉన్న నాయకుడు కావాలి కానీ ఇట్లాంటి వాళ్ళు పనికిరారు. జగన్మోహన్ రెడ్డి ఒక ధైర్యంగా ప్రజల ముందర చెప్తే మాట కోసం పనిచేస్తాడనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని చేయగలిగినాడు. కాబట్టి అటువంటి నాయకుడు మళ్ళా ఉంటేనే ప్రజలకు సంక్షేమ పథకాలు వస్తాయి, లేకుండా ఏ పార్టీ వచ్చినా చంద్రబాబు నాయుడు వస్తే ఉరివే చేయలేడని ఆయన ఆయనే చెప్పడం జరిగింది. అంటే అందుకు ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ, మొత్తం అందరూ కూడా తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టు అంతకుముందు ఒక సంవత్సరం కిందట వాళ్ళే మాట్లాడినారు, ఈ రాష్ట్రం మరో శ్రీలంక కాబోతుంది, ప్రజలందరూ కూడా మీరు అన్నాని కోసం రోడ్ల మీదకి రావాలని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఈ రోజు వచ్చి చంద్రబాబు గ్యారంటీ, చంద్రబాబు షూరిటీ అనే దానిలో ఒక్కసారి ఇచ్చే డబ్బులు ఎంత అవుతుందో ఒక్కసారి వాళ్ళు లెక్కేసి చెప్పమని చెప్పండి. ఒక్క ఒక్క ఈ రాష్ట్రంలో అమ్మఒడి ఒక్కరికి ఇస్తేనే ఆరు వేల కోట్ల పైగా ఈరోజు మనం డబ్బులు ఇస్తున్నాం. అదే ఇంట్లో ఎంతమందికి ఇచ్చి ఎన్ని వేల కోట్లు కావాలో ఒక్కసారి ఆలోచించండి. కేవలం పని అంటే ఏవైతే మనం వాగ్దానాలు చేసామో అవన్నీ కూడా ఎలక్షన్ల కోసం మాటలు చెప్పి ఎలక్షన్ల కోసం ఓట్లు వేయించుకున్న తరగా ఎగరగొట్టడం చంద్రబాబు నైజం. మనం ఒక్కసారి ఈ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏమి చెప్తే ఏ దాని మీద మాట నిలవన్నాడో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు కానీ ఒక్కసారి మాట్లాడమని చెప్పండి. వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క దానికి కూడా మాట తప్పిన వాడు చంద్రబాబు నాయుడు. అందుకే ప్రజలందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పొరపాటున చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు చూసాం, పొదుపు లక్ష్యం గ్రూపులకు మీ బా మీవన్నీ కూడా రుణాలు మాఫీ చేస్తానని చెప్పినాడు, రైతులకు రుణం మాఫీ అని చెప్పినాడు. కేవలం పేపర్ల వరకే పరిమితమైంది తప్ప ఏదో రెండు మూడు ఇన్స్టాల్మెంట్స్ మొత్తం టోటల్గా ఎత్తేసినాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి ఎవరైతే అదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట మేరకు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే నాయకుడు జగన్మోహన్. అందుకే ప్రజలు ఒక్కసారి ఎవరైతే మీ మీ ముందర మాట చెప్తున్నారో అటువంటి నాయకుడిని, అటువంటి పార్టీని ఎన్నుకోమని విజ్ఞప్తి చేశాం. దాంతోపాటు మా నాయ మా ఎమ్మెల్యేస్కు, మా ఎమ్మెల్సీలకు, మా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా, మా నాయకులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరినీ కూడా కోరేది ఒకటి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశ ప్రకారం మనం ఖచ్చితంగా పంతొమ్మిదో తేదీ జరగబో డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో నంద్యాల జిల్లా నుంచి పెద్ద ఎత్తున మనం పాల్గొనాలి. అందుకు మొత్తం ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తాం.